ఇలా ఫోటో పెట్టి పేరు పెట్టి వీడియో చేస్తే వీడియోకి స్ట్రైక్ పడుతుంది, నాకు తెలుసు. ఛానల్ కూడా పోయే అవకాశాలు ఉంటాయి. అయినా కూడా నేను ఖచ్చితంగా ఫోటో పెట్టి ఈయన పేరు పెట్టి నేను వీడియో చేస్తా. చేయాలి కూడా, ప్రతి స్త్రీ కూడా, ప్రతి యూట్యూబర్ కూడా వీడియో చేయాలి అని నేను కోరుకుంటున్నాను. ఇతను ఎవరో సాలెం రాజ్ అంట. ఈయన ఆంధ్రాకు చెందిన ఎవరో పాస్టర్ లాగా అనిపిస్తున్నాడు. సో ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్య ఏంటో ఆడవాళ్ళని కామెంట్ చేయటం మొదలు పెట్టారు ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక స్త్రీ మల్లెపూలు పెట్టుకుంటే బజారు మనిషి అని అంత పెద్ద వ్యాఖ్యని, అంత ఘోరమైన వ్యాఖ్యని చేసి ప్రతి స్త్రీని కూడా ఈయన అవమానించిన వాడు అవుతున్నాడు. ఆయన తప్పు ఆయన ఖచ్చితంగా తెలుసుకోవాలి. క్షమాపణలు ఖచ్చితంగా అందరి స్త్రీలకి క్షమాపణలు ఈయన చెప్పే వరకు ఈ ఇష్యూని వదిలేదే లేదు. ప్రతి యూట్యూబర్ని నేను రిక్వెస్ట్ చేసేది, మీరు ఎవరైనా సరే, మీరు క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ స్త్రీ అయినా, ఎవరైనా సరే ప్రతి స్త్రీకి అవమానం జరిగినట్టే ఈయన వ్యాఖ్యల వల్ల. సో ఈయనని శిక్షించే వరకు కూడా ప్రతి యూట్యూబర్ ఈయన మీద వీడియో, ఒక్క వీడియో అయినా ఈయన మీద చేసి తీరాలి. అంటే స్త్రీలను అవమానిస్తే ఏంటి అని ప్రతి ఒక్కళ్ళకు కూడా తెలవాలి. ప్రతి ఒక్కళ్ళు రావటం, స్త్రీల గురించి మాట్లాడటం, ప్రతి ఒక్కళ్ళు అసలు ఏ అడ్వర్టైజ్మెంట్ అయినా షేవింగ్ క్రీమ్కి కూడా ఆడవాళ్ళని అడ్వర్టైజ్ చేయటం ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. సరే, ఆ టాపిక్ పక్కన పెడదాము. ఈయన చెప్పిన అంశం ఏంటి అంటే, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు స్త్రీలు అని చెప్పాడు. వాళ్ళంటే ఉత్తమమైన సంథింగ్ ఏదో వాళ్ళ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ నాకు రాదు అని చెప్పాడు అనమాట. అది ఎంతవరకు సమంజసము?
ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూరపూలు కొనలేదు. కొనరు, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
అసలు పుట్టిన దగ్గర నుంచి ఒక స్త్రీ ఏంటంటే తనకి ఇష్టమైన వస్తువులు ఏంటి అంటే పూలు అనేది చాలా ఇష్టంగా పెట్టుకుంటారు. దానికి కులాన్ని మతాన్ని ఆపాదించటం ఏంటండి? సరే, ఇప్పుడు ఈయన లాంటి వాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఇష్టమైన మతం తీసుకోవచ్చండి. ఇది మనది డెమోక్రటిక్ కంట్రీ, ఎవరు ఏదైనా తీసుకోవచ్చు. కానీ అలా పెట్టుకునే వాళ్ళని కించపరచడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు మీరు మీది బాగుంది, ఇప్పుడు ప్రవచనాలు కూడా ఉంటాయంటే హిందూ ధర్మం ఎలా ఉంటుంది, చాలా సాంప్రదాయంగా ఉంటుంది. గుడికి వెళ్ళండి అమ్మ, చక్కగా స్నానం చేసి బొట్టు పెట్టుకొని చక్కగా గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి కొంతసేపు దండం పెట్టుకొని మంచి కోరండి అని ఎవరైనా మంచి చెప్తారు. అంతేకాని ఒక స్త్రీని కించపరుచుతూ ఏ ధర్మం కానీ ఏ మత ప్రచారం కానీ జరగకూడదు. సో ఏ స్త్రీ ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎక్కడైతే ఒక స్త్రీ గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు సైతం పూజింపబడతారు. అంటే ముందు మీరు స్త్రీని గౌరవించటం నేర్చుకోవాలి. ఏ మాట పడితే ఆ మాట సోషల్ మీడియాలో కానీ ఎక్కడ వ్యాఖ్యలు చేస్తున్నా కానీ, ఇలా మత వ్యాఖ్యలు చేస్తున్నా, మత ప్రచారాల్లో బలవంతంగా కూడా ఇలాంటి ప్రచారణ చేసి ఆడవాళ్ళని మేము మత మార్పిడిలో యూజ్ చేయకూడదు, ఆడవాళ్ళని ఆయుధాలుగా చేయకండి, వీలైతే ఆ మతం యొక్క గొప్పదనాన్ని చెప్పుకోండి, అంతేకాని ఆడవాళ్ళని కించపరచడం ఏంటంటే ఇతర మతస్థులని కించపరుస్తూ, ముఖ్యంగా హిందూ స్త్రీలను కించపరుస్తూ చేయటం ఎంతవరకు సమంజసం చెప్పండి. సరే, ఎన్నో వేల మంది శుభమా అంట పసుపు కుంకుమ బొట్టు పూలు రంగురంగుల చీరలు కట్టుకుంటూ కలకల్లాడుతూ తిరిగే ఎన్నో వేల మంది స్త్రీలను వీళ్ళు ముండమోపులు, భర్త ఉండగానే ముండమోపులుగా చేసేసి మత మార్పిడి చేసేసారు. సరే, చేసుకోని, వాళ్ళకి ఇష్టమైతే చేసుకోవచ్చు, కానీ ఇతరులు కూడా హిందూ ధర్మంలో వారందరూ కూడా మతంలో దిగటం కోసం ఇలాంటి ప్రచారాలు చేయటం, పూలు పెట్టుకుంటే తప్పని చెప్పటం, ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఈయన క్షమాపణ చెప్పాలా వద్దా? ఇప్పుడు మనకి ప్రతి స్త్రీకి కూడా ఇక్కడ అవమానం జరిగినట్టే లెక్క. వెనక సాంఘిక దురాచారాలు ఉండేవి. ఏంటి అంటే, భర్త చనిపోతే భార్యకి తెల్ల చీర కట్టి గుండు గీకి ఇంట్లో కూర్చోబెట్టేవాళ్ళు. చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, ఎందుకంటే చాలా ముసలి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు కాబట్టి. ఈ జనరేషన్స్ నుంచి వచ్చిన వాళ్ళమే మనం, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. సో అలా చేసేవాళ్ళు. వెనక చిన్న పిల్లని తీసుకెళ్ళి ముసలాయనకి ఇచ్చి కట్టబెడితే ఆయన పుట్టుకిమంటే ఈ చిన్న పిల్లకి ఇంకా లైఫ్ అక్కడితో అంతం. తనకిష్టమైన పూలు పెట్టుకోవటానికి లేదు, వస్త్రధారణ లేదు, జుట్టు ఉంచుకో అంటే ఆకర్షణీయమైన వస్తువులు ఏవి ధరించడానికి వీలు లేదు అని పెట్టారు అప్పట్లో. ఎందుకు అంటే ఆమెకి ఇతర మగవాళ్ల నుంచి రక్షణ కలిగించటం కోసం. అంటే ఒక స్త్రీ ఏదైతే అందంగా కనిపిస్తుందో, ఒక మంచి జుట్టు ఉండి చక్కటి పూలు పెట్టుకొని చక్కటి వస్త్రధారణ ఉంటే చాలా అందంగా ఉంటుంది ఆడది. సో అలాంటి ఆ అందాన్ని ఆమె నుంచి దూరం చేస్తే మగవారి నుంచి, సమాజం నుంచి ఆమెకు రక్షణ అన్నట్టు భావించి అలాంటి సాంఘిక దురాచారాలుని పెట్టారు వెనక. అవన్నీ కూడా తీయటం జరిగింది. ఎందుకంటే దానివల్ల ప్రొటెక్షన్ కంటే కూడా ఒక స్త్రీ యొక్క బాధ ఎక్కువగా ఉంటుంది. తనకేం పెళ్లితో వచ్చింది కాదే బొట్టు, పెళ్లితో వచ్చింది కాదే పూలు, పెళ్లితో వచ్చింది కాదే రంగు వస్త్రాలు, చిన్నప్పటి నుంచి తను పెట్టుకుంటూ వచ్చింది కదా, మరి అలాంటివి ఎందుకు తీయాలి అసలు? ఈ తోటి స్త్రీలు అలా ఉన్నారు, అసలే భర్త పోయిన బాధలో ఉన్న స్త్రీలు ఇలాంటి ఇవి మానసికంగా వారిని చాలా కించపరుస్తారు, వాళ్ళు ఎక్కువ సమయం కూడా బతకలేరు అలా అని చెప్పి పెద్దలు భావించి ఆ సాంఘిక దురాచారాన్ని తీసేశారు. తీసి నార్మల్గా ఉండండి అమ్మ, మీకు ఎలాంటి రెస్ట్రిక్షన్ అంటే ఒక మగవాడికి లేని రెస్ట్రిక్షన్స్ ఆడదానికి ఆ టైంలో పెట్టారు, ఎందుకంటే దాన్ని ప్రొటెక్ట్ చేయటానికి. కానీ ఎప్పుడైతే ఇది ప్రొటెక్షన్ కంటే కూడా అమ్మాయిని కించపరిచేదిగా ఎక్కువగా ఉందని భావించినప్పుడు ఏం చేశారో తెలుసా? అది సాంఘిక దురాచారము, ఇలాంటివి పెట్టకూడదు అని చెప్పి తీయటం జరిగింది. అప్పుడు తీసింది, ఇప్పుడు ఈయన మళ్ళీ పెడుతున్నాడు. ఏమయ్యా, ఆడవాళ్ళు ప్రశాంతంగా బతకటం మీకు ఇష్టం లేదా? మీలాంటి వాళ్ళకి ఇంత బొట్టు పెట్టుకొని చక్కగా గాజులు వేసుకొని ఇంత పూలు పెట్టుకుంటేనే బజారు స్త్రీలు అయిపోతారా? మీరు ఇవన్నీ యాడ్ చేయలేదు, కానీ ఆ క్లిప్పింగ్ ఒక్కటి దొరకబట్టి మీరు పూలనే అన్నారు. ఇంకా మిగతా క్లిప్పింగ్స్ ఏమంటున్నారో వీళ్ళు, అసలు ఎన్నెన్ని మాట్లాడుతున్నారో వీళ్ళందరినీ. సో అది మాకు మినిమం రైట్, పూలు పెట్టుకోవటం అనేది మా రైట్. మా రైట్స్ మీరు తీసుకోకండి దయచేసి. దురాచారం కింద పెద్దవాళ్ళు తీసేసిన దాన్ని మీరు అమలు చేయకండి దయచేసి. మీలాంటి వాళ్ళు మత ప్రచారం పేరిట ఆడవాళ్ళని ఇట్లా హింసించటం, వాళ్ళ ప్రాథమిక హక్కును కూడా వారికి ఇవ్వకుండా లాక్కోవటం, అందంగా ఉంటే చూడలేక వాళ్ళని అందవిహీనులుగా తయారు చేయటం, మరి ఇవన్నీ కూడా ఇప్పుడు మత ప్రచారం చేస్తున్నారు. ఆడవాళ్ళ మీద ఎందుకు చేస్తున్నారండి? మగోళ్ళకి చెప్పండి, మగోడిని గుండు గీయించుకొని ఉండు అప్పుడు బాగుంటుందని చెప్తారు. అటు చెప్పరు. ఎంతసేపు ఆడదాన్ని టార్గెట్ చేయటమే. సో తెల్ల చీర కట్టుకోవాలంటారు, పూలు పెట్టుకోవద్దంటారు, బొట్టు పెట్టుకోవద్దంటారు, ఏమి వేసుకోవద్దంటారు. ఏందండి అది? దాని అర్థం ఏంటి? నాకు అర్థం కాదు. ఇక్కడ మీరు ఒక మతంలోకి తీసుకెళ్ళేటప్పుడు మీరు ఇలా కించపరుస్తూ చేయక్కర్లేదు, వాళ్ళకి నచ్చితే వాళ్ళే పోతారు. ఇప్పుడు నేను ఏ మతాన్ని నేను ఇక్కడ తప్పు పట్టట్లేదండి. ఇప్పుడు ఈయన ఇట్లాంటి వాళ్ళు ఇలా మాట్లాడితే ఇతర స్త్రీలను గురించి ఇలా హర్టింగ్. ఇప్పుడు మాకు ఇష్టం పూలు పెట్టుకోవటం, అయితే ఏంటి ఇప్పుడు పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ స్త్రీలని నువ్వు ఎట్లా ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వటం కరెక్టా? లేడీస్ అందరికీ క్షమాపణ చెప్పుకోవద్దా? రాజు అనుంది మీ పేర్లు అంటే ఒకప్పుడు మీరు హిందువులే కదా, అంటే మీ తల్లి కానీ మీ అమ్మమ్మలు కానీ అందరూ పెట్టుకున్న వాళ్ళే కదా, స్త్రీలు కానీ బొట్టు పూలు ఇవన్నీ పెట్టుకున్న వాళ్ళే. నచ్చకపోతే ఇప్పుడు మీరు మీ మతం గురించి మంచి చెప్పండి, అంతేకాని ఇలా చేయకూడదు, ఇట్లాంటి పనులు చేసేవాళ్ళంతా బజారోళ్ళు అని అందరినీ దూషిస్తే నీ తల్లిని నువ్వు దూషించుకుంటున్నట్టే, ప్రతి స్త్రీని నువ్వు దూషించినట్టే. ఇతనికి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నా. ఇతని శిక్ష ఆల్రెడీ అమరావతి గురించి అలా మాట్లాడినప్పుడు ఆయనకు శిక్ష పడింది, మరి ఈయనకి ఎందుకు శిక్ష వేయరు? ఎందుకు ఇంత ఈజీగా తీసుకుంటుంది ఆంధ్ర గవర్నమెంట్. ప్రతి స్త్రీ కూడా వాయిస్ అనేది ఖచ్చితంగా రేజ్ చేయాలి. ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఎవరైనా కానీ యూట్యూబర్గా మీరు ఎలాంటి వీడియోస్ చేసినా కానీ ఈ అంశంలో కూడా ఒక స్త్రీకి అవమానం జరిగింది కాబట్టి, ప్రతి స్త్రీకి అవమానం జరిగింది ఇక్కడ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వాయిస్ అనేది షాలెం రాజు మీద రేజ్ చేయాల్సిందే, మనం వీడియో చేయాల్సిందే, ఆయనకు శిక్ష పడేదాకా కూడా ఇది కొనసాగాల్సిందే అని నేను కోరుకుంటున్నాను. స్త్రీలకు స్త్రీలే శత్రువులు అన్న నాన్చుడి నుంచి కొంచెం బయటకు వద్దాం మనం కూడా. ఏంటంటే ఇప్పుడిప్పుడే మనం యూట్యూబ్లో కూడా మంచిగా వెళ్తున్నాం. సో పాజిటివ్గా చేయండి. నా ఛానల్ అనేది పాజిటివ్ ఛానల్ అండి. ఎప్పుడైనా ఒకళ్ళు మరీ టూ మచ్ చేస్తే ఇండైరెక్ట్గా చెప్పటమే కానీ ప్రతి వీడియో లేడీస్ని లేడీసే తిట్టుకుంటా చేయటం, లేడీస్ని లేడీసే అవమానకరంగా నువ్వు ఇట్లా తయారవుతున్నావు, నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఎవరు గ్రహించంది కూడా వీళ్ళు తీసుకొచ్చి హైలైట్ చేసి ఆడవాళ్ళని ఆడవాళ్ళని కించపరచుకోకండి అమ్మా. మీ ఛానల్ యొక్క వాల్యూ పెంచుకోండి. మీరు ఏం చెప్తున్నారు సమాజానికి, పాజిటివిటీ ఏముంది అనేది చూడండి. ఇతర స్త్రీలను కించపరుస్తూ చేసే వీడియోలు దయచేసి మానుకోండి. బీ పాజిటివ్, పాజిటివ్గా చేయండి. చాలా విపరీతంగా చేస్తే తప్ప. కానీ కొంతమంది వీడియోలు చూసినా ప్రతి వీడియో కూడా తిట్టుకుంటూనే చేస్తున్నారు. ఎందుకు చేయాలి? మీరు మంచిగా చేయండి, మిమ్మల్ని చూసి ఇంకా నాలుగు యూట్యూబ్ ఛానల్స్ కూడా ముందుకు వస్తాయి. ఇలా ఎవరైనా పేటరైపోతూ వాగినప్పుడు ఇలా అందరం కలిసి ఐకమత్యంగా పోరాడాలి. కానీ మనలో మనమే ఈమె ఇట్లా, ఈమె ఛానల్ అట్లా, ఆమె ఛానల్ ఇట్లా, ఈమె ఇట్లా మాట్లాడుతుంది, ఎందుకండి ఇవి? అందరు పాజిటివ్గానే ఉండొచ్చు కదా. మనందరం కూడా పాజిటివ్గా వెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళకి కూడా వ్యూస్ వస్తాయి. వ్యూస్ కోసం ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం, వాళ్ళ డ్రెస్సింగ్ని తిట్టడం, అది బాడీ షేమింగ్ అంటారు. ఒక్కళ్ళ డ్రెస్సింగ్ గురించి, ఒక్కళ్ళ పద్ధతుల గురించి ఇప్పుడు ఈయన చేసింది కూడా టోటల్ స్త్రీ సమాజం యొక్క బాడీ షేమింగ్ అన్నట్టు. సో ఎవరు కూడా చేయకూడదు, అతను కాదు ఎవ్వరు కూడా స్త్రీల గురించి తప్పుగా మాట్లాడకూడదు. ఈవెన్ యూట్యూబ్లో కూడా ఆమె అట్లా పెట్టుకుంది, ఈమె ఇట్లా పెట్టుకుంది, ఆమె ఇట్లా మేకప్ అయింది, మనకి ఇట్లా బాడీ షేమింగ్ చేస్తూ వీడియోలు చేయరాదు. బీ పాజిటివ్, పాజిటివ్గా చేయండి. కొన్ని రోజులు ఛానల్ నడిచినా కానీ మనం పెట్టిన సిద్ధాంతాలు ఏంటి, మనం మంచి చెప్పటానికే వచ్చాం, మనకు తెలిసింది చెప్పటానికే వచ్చాం, అంతేగాని ఇతరులను కించపరుస్తూ మనం యూట్యూబర్స్గా మారలేదు. సో మనం ఎప్పుడైతే ఐకమత్యంగా ఉంటామో ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మనం అందరం కలిసి యూట్యూబర్స్ ఫైట్ చేయాలి. ముఖ్యంగా లేడీ యూట్యూబర్స్ అందరూ కూడా ముందుకు రండి. ప్రతి ఒక్కళ్ళు ఇతనికి శిక్ష పడేదాకా ఈ ఉద్యమాన్ని ఇలాగే సాగించాలి. ఇతను ఖచ్చితంగా శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. ఆంధ్ర గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇతనికి ఖచ్చితంగా కూడా శిక్ష అనేది పడాలి.